రెవెన్యూ సదస్సులకి విచ్చేసినటువంటి.
మన గౌరవనీయులు నాయుడు గారు, మండల ప్రెసిడెంట్ టీడీపీ మరియు స్టేట్ తూర్పు కాపు ఆహ్వానం పలుకుతున్నాం. నాయుడు గారు.
రాష్ట్రం మొత్తం కూడా చాలా ఘనంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఎందుకు ప్రారంభించారన్నది మీ అందరికీ తెలుసు. రెవెన్యూ రాష్ట్రంలో చాలా రావటం జరిగింది. ముఖ్యంగా భూ సమస్యలు ఎక్కువగా ఉండటం, ఈ భూ సమస్యల మీద అర్జీలు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలామంది పేద ప్రజలు ఈ సమస్యలపై మా వద్దకు రావడం, మరి ఏవైతే సమస్యలు ఉన్నాయో మేము కూడా ప్రతిపక్షాలుగా మరి పోరాటం చేశాం. ఆ రోజు కేవలం ఈ రెవెన్యూ సమస్యల వల్ల చాలామంది ఇబ్బందులు పడ్డారు.
రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులకి మన రాష్ట్ర ప్రభుత్వం వారు శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమాన్ని PARVATHIPURAM MANYAM జిల్లాలో కొండాపురం గ్రామంలో మనం ఇవాళ లాంచ్ చేస్తున్నాం. ఈ భూమితో ప్రతి ఒక్కరికి కూడా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. అంటే భూమి అనేది అది కేవలం ఒక పంట పండించేదే కాదు, దానికి కుటుంబంతో ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. రైతు బాధపడతారు అండ్ దానికి పరిష్కరించాల్సిన బాధ్యత కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉంటుంది. అయితే మనం ఈ రెవెన్యూ సంబంధించిన సమస్యలు ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం వారు కానీ లేదంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ తరచూ ప్రజల నుంచి విజ్ఞప్తులు తీసుకుంటున్నప్పుడు రెవెన్యూ సమస్యలకు సంబంధించి ఒక చెక్, ఒక ప్రాపర్ డిస్పోజ్, ప్రాపర్ సొల్యూషన్ ఇవ్వాలి అనే ఉద్దేశం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సో ఈ కార్యక్రమంలో మనకి ప్రతి ఒక్క గ్రామంలో కూడా మన దగ్గర ఇంచుమించుగా 965 గ్రామాలు ఉన్నాయి. అంటే అన్ని గ్రామాల్లో కూడా ఈ రెవెన్యూ సదస్సులు, చిన్న గ్రామాలు అయితే ఒకే రోజు 2 గ్రామాల్లో కూడా పర్యటించడం జరుగుతుంది తహసీల్దార్ గారు. అండ్ ప్రతి చోట ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉంటుంది, వెబ్ ల్యాండ్ ఉంటుంది, మీ ఊరు యొక్క గ్రామం యొక్క నక్ష, విలేజ్ మ్యాప్ కూడా అక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది.
ఈరోజు కొండాపురం గ్రామంలో రెవెన్యూ సదస్సుకి ఎస్సీ బీసీఏ ఉన్నారు. ఈ గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సు మనం ఏర్పాటు చేసుకుంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, భూ సమస్యలు ముఖ్యంగా ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన వెంటనే సమస్యల్ని పరిష్కరించాలి అనే ఉద్దేశంతో మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెడితే మెగా డిఎస్సి మీద రెండో సంతకమే ఈ భూ సమస్యల మీద పెట్టడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ యాక్ట్ రద్దు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మీ అందరికీ కూడా తెలుసు. మన భూమిని వేరే వాళ్ళు పట్టుకెళ్ళిపోవడానికి గత సైకో ప్రభుత్వం మనకు సంపాదించినటువంటి భూమికి మనకు పాస్ పుస్తకాలు ఉంటాయి. ఆ పాస్ పుస్తకాల మీద ఎవరి ఫోటో ఉండి వచ్చినటువంటి గ్రీవెన్స్ లో ఎక్కువ 100లో 60% భూమి మీద తగులే వస్తాయి. 70% కూడా ఒక్కోసారి భూమి మీద తగులకే వస్తాయి. గట్టు మీద తగు, చిన్న చిన్న పుట్లకు తగులు, చెట్టుకు తగులు, అలాగే ఏవైనా ఇళ్ల స్థలాల తగులు, ఎక్కువగా భూ స్థలాల తగాదాలే ఎక్కువగా ఉంటాయి. ఈ తగాదాలకి మనం ఎంతవరకు వెళ్ళిపోతాము అని అంటే సొంత అన్నలు కూడా వెళ్ళిపోయి మానవ సంబంధాలను కూడా దెబ్బతీసే విధంగా ఉన్నటువంటి తగువులు ఇవి. ఇలాంటి సదస్సులో అలాంటి వాళ్ళతో చేతికి ఇప్పించేస్తారు. ఆ తర్వాత అది ఎక్కడుందో మరి చూపించరు. దానివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ భూమి ఎక్కడుందో తెలియదు. తెలియకపోవడం వల్ల కొన్నాళ్ళ పాటు చూసి మాకు భూమి కావాలి అని అడుగుతారు. అడిగిన దొరకకపోతే ఏదో ఒక స్థలంలో దున్నడం మొదలు పెడతారు వాళ్ళు. ఆ తర్వాత మళ్ళా ఇంకొకరు ఎవరైనా పట్టా ఇస్తే వాళ్ళు అదే భూమి మీదకి వెళ్తారు. లేదా గవర్నమెంట్ మారిందనుకో మళ్ళీ పట్టాలు వస్తాయి, మళ్ళీ వాళ్ళు వెళ్తారు. ఇలా లేకుండా ఖచ్చితంగా ఎవరి భూమి వాళ్ళ చేతిలోనే ఉండాలి. వాళ్ళకి ఎంత భూమి ఉంటే అంత భూమి కూడా వాళ్ళకి ఖచ్చితంగా మనం సర్వే చేసి ఇవ్వాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినవే ఈ రెవెన్యూ సదస్సులు. ఖచ్చితంగా ఇది మా భూమి అని మనం కొలుసుకొని ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. నేను అధికారులకు మాత్రం చెప్తున్నాను, 33 రోజులు మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈ 33 రోజుల్లో ఖచ్చితంగా మనం వాళ్ళకి సమస్యను క్లియర్ చేయాలి.